సాయి బంధువులందరికీ నమస్కారం. నిమోన్కర్ జీవిత విశేషాల గురించి మరికొన్ని ఇప్పుడు చెప్పుకుందాం. సాయి బంధు, అహంకారం, ఆనందం ఒకే చోట ఉండలేవు. ఏ క్షణం సాధకుడు అహంకారానికి గురవుతాడో ఆ క్షణమే ఆనందానికి దూరం అవుతాడు. దివ్యత్వానికి అడ్డుగా ఉన్న గోడే అహంకారం. పరమానందానికి అడ్డుగా ఉన్న తెరయే అహంకారం. అందుకే సాయి, నీవు నీ అహంకారాన్ని త్యాగం చేసి దానిని నా పాదాల్లో అర్పించివేయి. జీవితంలో నువ్వు కానీ మరెవరైనా కానీ ఇలా అహంకార రహితులై ప్రవర్తిస్తారో వారికి నా పూర్తి సహకారం లభిస్తుంది. నీలో అహం, మమతలు సంపూర్ణంగా తొలగిపోవాలి. వాటి మచ్చలు కూడా ఉండకూడదు. అప్పుడే నేను నీలో నివసిస్తాను అని చెప్పారు. హేమాడ్ పంత్ కూడా దీన్నే ప్రతిపాదించారు. నిరాకారుడైన దైవం సాకార రూపంలో సాయి నామంతో షిరిడీలో వెలిశారు. కానీ బాబాను నిజంగా అర్థం చేసుకోవాలంటే నీలోని అహంకారము, కోరికలు, మమకారాలు పోవాలి. ప్రేమ, శ్రద్ధ, భక్తి వీటితోనే ఆయన్ని అర్థం చేసుకోగలవని తెలిపారు. నీవు వేరు, నేను వేరు అన్న మోహ జీవితాన్ని, అజ్ఞాన దృష్టిని భేద దృష్టి అంటారు. నీవు నేను ఒక్కటే అన్న దివ్యత్వాన్ని, జ్ఞాన దృష్టిని అభేద దృష్టి అంటారు. వాస్తవంగా ఒకే పరమాత్మ విభిన్న దేహాల్లో ప్రకాశిస్తున్నాడు. దేహాలు వేరైనా ఆ దేహాల్లో ఉండే పరమాత్మ ఒక్కడే. ప్రతి ప్రాణి కూడా పరమాత్మయే. దేహభావం వల్ల నీవు వేరు, నేను వేరు అనే మోహం కలుగుతుంది. ఈ మోహం నుండి విడిపడి ప్రతి ప్రాణిలో, ప్రతి అణువులో భగవంతుని దర్శించడమే మోక్షం. ఈ స్థితి కలగనంత వరకు ఎవరికైనా జన్మలు తప్పవు, దుఃఖం తప్పదు. మనస్సుతో మాత్రమే ఆత్మను పొందాలి. ఇచ్చట అనేకత్వం ఒకంతైనను లేదు. ఇచ్చట అనేకత్వం ఉన్నట్లు ఎవరికి గోచరించునో అతడు ఒక మృత్యువు నుండి మరొక మృత్యువును పొందుచున్నాడని తెలిపింది. అభేద దృష్టి వల్లనే సాయి అందరినీ సమానంగా చూసేవారు. మనిషిని ఏ విధంగా చూశారో కుక్క, పంది, రోగిష్టి అందరినీ సమానంగా చూశారు. అందుకే శంకరాచార్యులు ఏకత్వాన్ని దర్శించడమే జ్ఞానమని, నీవు, నేను, మనము అనే భావాలే సంసారమని చెప్పారు. ప్రతి మనిషిలో భగవంతుడు ఉన్నాడని చెప్పడం వేరు, ఆచరించడం వేరు. ఇటువంటి దివ్య ఆచరణ సాయి కృప వలన నిమోన్కర్ సాధించాడు. 3 సంవత్సరాలు సాయిని రాత్రి పగలు అనన్య భక్తితో సేవించడం వలన, ఆరాధించడం వలన నిమోన్కర్కు ప్రతి మనిషి సాయిగా కనిపించేవాడు. అందుకని తన దగ్గరకు ఎవరు వచ్చినా రండి సాయి అని పిలిచేవాడు. ఒకరోజు నిమోన్కర్ తన శ్రీమతి దగ్గరకు రాగా సాయి అని పలికాడు. ఈ విధంగా నిమోన్కర్ ప్రవర్తించడం వల్ల వయసు కారణంగా మతిస్థిమితం కోల్పోయాడని ఆమె భావించింది. ఆమె భయపడుతూ, నేను సాయిని కాదండి, నేను మీ శ్రీమతిని అన్నది. అప్పుడు నిమోన్కర్, నీవు నా భార్యవే, నాకు తెలుసు. మరి నీలో ఉన్నది ఎవరు? అందరిలోనూ సాయి ఉన్నారు. సాయియే నీలో కూడా ఉన్నారు. నీవు సాయి రూపానివే అని చెప్పడంతో ఆమె ఆశ్చర్యపోయింది. తన భర్త ఆధ్యాత్మిక ఉన్నత స్థితిని సాధించాడని అర్థం చేసుకొని సంతోషించింది. అందుకే హేమాడ్ పంత్ అనేకానేక జన్మల్లో నేను సంపాదించుకున్న పుణ్య సంస్కారాల రాశి ఫలితమే నాకు ఈ సాయి మహారాజ్ సాంగత్యం.
మన దృష్టి ఒక్కసారి సాయితో నిండిపోతే మనకి ఈ లోకమంతా సాయిమయంగానే గోచరిస్తుందని తెలిపారు. సాధక నిమోన్కర్ గురు సేవ ద్వారా సాయి సన్నిధానం ఎంతటి మహిమాన్వితమైనదో, ఎంతటి శ్రేష్టమైనదో మనకు ప్రమాణంగా నిలిచింది. సాయి భక్తులకు, శిష్యులకు ఆదర్శంగా నిలిచింది. ఒక శిష్యుడు ఒక గురువుని ఎన్ని సంవత్సరాలు సేవించాడన్నది ప్రధానం కాదు, ఏం సాధించాడు అన్నది ప్రధానం, ఏం పొందాడు అన్నది ప్రధానం. కేవలం 3 సంవత్సరాలు సాయిని సేవించి 24 సంవత్సరాల్లో కూడా ఎవరూ సాధించలేని ఏకత్వ సిద్ధిని నిమోన్కర్ సాధించాడు. ప్రతి మనిషి సాయిగా కనిపించే దివ్యత్వాన్ని పొందాడు. ఒక మనిషిని సాయిగా భావించడం వేరు, ఒక మనిషిని సాయిగా దర్శించడం వేరు. మొదటిది మనోభావన, రెండవది అనుభవం. శతకోటి మనోభావాలు ఒక మనో అనుభవానికి సమానం కాలేవు. సాయి సేవతో నిమోన్కర్ పొందిన ఈ ఏకత్వ సిద్ధినే శాస్త్రీయ పరిభాషలో బ్రహ్మాకార వృత్తి అని శ్రీకృష్ణ పరమాత్మను ప్రేమించి విరహంతో గోపికలకు కలిగిన స్థితి ఇదే. గోపికలకు మనుష్యులే కాదు, ప్రతిదీ శ్రీకృష్ణునిగా కనిపించేది. సాయి భక్తుల్లో నిమోన్కర్ పొందిన ఈ సిద్ధి ఎవరూ పొందలేరు అనేది సత్యం. దీనిలో 3 సంవత్సరాలు సాయిని రాత్రి పగలు సేవిస్తే వారికి కూడా ఇలాంటి స్థితే తప్ప కలుగుతుంది. సాధక గోపికల కంటే కూడా నిమోన్కర్ది గొప్ప భక్తి అని నేను అంటాను. కారణం, గోపికలు కృష్ణుని ప్రేమించడంలో వారి మధ్య స్త్రీ పురుష ఆకర్షణ ఉన్నది. కానీ నిమోన్కర్ ప్రేమలో అట్టి ఆకర్షణ లేదు. అయినా పై సిద్ధిని నిమోన్కర్ పొందగలిగాడు. గురు సేవ చేసి ఆత్మభావం కలుగు మార్గంలో నడిచి సమత్వ బుద్ధి అనే భావంతో దైవాన్ని దర్శించమని వేమన చెప్పారు. అయితే మరిన్ని విశేషాలు తర్వాత వీడియోలో చెప్పుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.